ముగ్గురు స్నేహితులు సినిమా పరిశ్రమలో సెటిల్ అవ్వాలని ఫిలిం నగర్ చేరుకున్నారు. ఒకే గదిలో ఉంటూ అవకాశాల వేట సాగించారు. తర్వాత ఒక్కొక్కరు సెటిల్ అయ్యారు. వారే hero Raviteja, YVS Chowdhary, director Gunasekhar. తాజాగా ఈ ముగ్గురు స్నేహితులు కాంబినేషన్లో రూపొందున్న నిప్పు త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది.
కామెడీ ఎంటర్టైనర్ గా రూపొందిన వీరా తర్వాత Tollywood minimum guarantee hero Raviteja నటిస్తున్న చిత్రం నిప్పు. బొమ్మరిల్లు పతాకంపై దర్శక నిర్మాత YVS Chowdhary ఈ సినిమాను నిర్మిస్తున్నాడు. దీక్షా సేథ్ కథానాయిక చేస్తోన్న నిప్పు చిత్రాన్ని దర్శకుడు Gunasekhar తెరకెక్కిస్తున్నాడు.
I'm very very sorry అంటున్నా ఇంకోసారి I'm sorry. సరదాగా నవ్వేస్తే ఏం పోతే పిసినారి, నీ కోపం తగలెట్టా శాంతించే సుకుమారి, నీ ఫేస్ కది సుటవ్వదు. అంతలేదో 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 అంతలేదో, నీ అంతలేసి కళ్ళలోనే ఇంత కోపం బాగాలేదు బాగాలేదు.
పవర్ఫుల్ కథాంశానికి హాస్యాన్ని మిళితం చేస్తూ రూపొందుతున్న ఈ చిత్రం దాదాపు చిత్రీకరణ పూర్తి చేసుకుంది. తమదైన బాణీలతో వరుస హిట్లను అందుకుంటున్న ఎస్ థమన్ ఈ సినిమాకు స్వరాలు సమకూరుస్తున్నాడు. 6 పాటలున్న నిప్పు ఆడియో December 13న విడుదల కానుంది.
5 ఏళ్ల వయసుకే నేను అమితాబ్ బచ్చన్ ఫ్యాన్ రా. హై స్కూలు టైంకే మా ఊళ్ళో నేను డానురా. నా పూతకు తీసిపోను దేనిలోనైనా, త్వరలో ఎస్ గ్యాంగ్ పెట్టి రాబోతున్నా. ఇత్తడి చిత్తడి నేనొస్తే గత్తర గత్తర గమ్మత్తే, గ్రూపులు గుంపులు కలంతే నా ఒక్కడికి నమస్తే.
ఇప్పటివరకు పలు విజయవంతమైన సినిమాలను రూపొందించిన YVS Chowdhary, దర్శకుడు Gunasekhar, హీరో Raviteja వంటి ముగ్గురు దిగ్గజాల కలయికలో రానున్న ఈ చిత్రంపై పరిశ్రమలో భారీ అంచనాలున్నాయి. అన్ని హంగులను పూర్తి చేసి నిప్పును సంక్రాంతికి విడుదల చేసేందుకు యూనిట్ సన్నాహాలు చేస్తోంది.
గురు శిష్యుల సంబంధం గురించి ఒక ఆంగ్ల కవి ఏమన్నాడో తెలుసా? The relationship between student and teacher should be like fish and water, but it should not be like fish and fisherman. Grammar తప్పులుంటే మన్నించు, అసలు అర్థమే తప్పు అనుకుంటే క్షమించు.
ఇదెక్కడో.
మంచి ఎక్కడ ఉన్నా తీసుకోవాలి వైశాలి. ఏసీ వేసుకుని కారులో వెళ్ళటం సుఖపడటం, బైక్ వేసుకుని గాలిలో వెళ్ళటం ఆనందం.